జగన పనులు ప్రతి ఇంట సంక్షేమం అందింది పల్లె అభివృద్ధి అడుగులు వేసింది ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి సోమవారం రాయచోటి రూరల్ షిబ్యాల గ్రామంలో స్థానిక నాయకులతో కలిసి శ్రీకాంత్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు పెన్షన్స్ పై చంద్రబాబు కుట్ర పల్లెపల్లిన అవాదాతల ధ్వజం ఎత్తున్నారన్నారు సీఎం జగన్ పై కక్షతో పేదలకు ఇబ్బంది పెట్టేలా చంద్రబాబు వ్యవహరిస్తున్నారని ఆరోపించారు చంద్రబాబు అండ్ కో వారి ఒత్తిడిని తగ్గించి వాలంటీర్లు సంక్షేమ పథకాలు పంపిణీ చేయకుండా ఎన్నికల కమిషన్ నిర్ణయం తీసుకోవడం అంటూ అవ్వతాతలు ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు చంద్రబాబు తీరుతో అవ్వతాతలు వికలాంగులు సంక్షేమ పథకాలు తీసుకుంటున్న ఆ లబ్దిదారులు అవుతున్నారని ఇప్పటికైనా ఈసీ తన నిర్ణయాన్ని సమీక్షించాలని వృద్ధులు వికలాంగులకు అవస్థలు లేకుండా చూడాలని శ్రీకాంత్ రెడ్డి కోరారు వాలంటీర్ల సేవలు నిలిపివేయించిన నీచుడు చంద్రబాబు అంటూ శ్రీకాంత్ రెడ్డి మండిపడ్డారు చంద్రబాబు పెత్తందారి పోకట్లతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వృద్ధులు వివిధ వర్గాల ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు తెల్లవారక ముందే ఇచ్చేటువంటి పెన్షన్ చూసి వాళ్ళ కళలో ఆనందం ఉండే లంచం అన్నటువంటిది లేకుండా స్కీములన్నీ కూడా కాలరిగేలాగా ఆఫీసు చుట్టూ తిరగకుండా ఇంటి దగ్గరే కనుక్కొని ఇచ్చేటువంటి పరిస్థితిలో వాలంటీర్ వ్యవస్థ పనిచేస్తుంది అటువంటి వ్యవస్థను పైన అనేక అభాండాలేసి వాళ్ళు ఉగ్రవాదులని హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తారని ఏ ఎలాంటి ఎలాంటి మాటలో పెడుతూ వాళ్ళ మనసును గాయపరిచినా కూడా వాళ్ళు ఎంతో బాధ్యతగా పనిచేస్తూ వచ్చారు ఈరోజు నిమ్మగడ్డ అన్నటువంటి ఒక చంద్రబాబు నాయుడు కోవర్టు ద్వారా కోర్టులో పిటిషన్ వేయించి పెన్షన్ వాలంటీర్లు ఇవ్వకూడదు అని చెప్పి ఒక ఆర్డర్ తీసుకురావడం వలన ఎంతో నిరుత్సాహంగా ఉన్నది నడవలేని వాళ్ళు అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలో తెలియక రెండవ తేదీ అయిపోతున్న ఒకటో తేదీ వచ్చినా ఇంకా ఇంతవరకు మాకు ఏంటి అనే మార్గదర్శాలు కూడా రాలేదు పెన్షన్ ఎప్పుడు వస్తుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఆ పెన్షన్ డబ్బులు వస్తాయి చిరంగుడు కానీ మాతలకు కానీ ఉపయోగపడుతుంది ఒకటో తేదీ మేము అందరికి ఇచ్చుకునేటువంటి వాళ్ళం ఆ పరిస్థితి లేకుండా చేశాడు అని చెప్పి వేలాది మంది అవ్వాతాతలు బాధపడుతున్నారు ఎందుకు వివక్ష పేద ప్రజలకు చేసేటప్పుడు సంతోషపడాలి కానీ ఈర్ష పడకూడదు మీకు అధికారం ఉన్నప్పుడు ఇలాంటివన్నీ చేసేటచ్చు కదా అప్పుడు చేయలేకపోగా ఇప్పుడు మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో ఇలా పోర్టులకు వెళ్ళి స్టేలు తీసుకురావడం అనేది అన్నటువంటిది దురష్టకరం ఈరోజు వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో స్వయంగా చంద్రబాబు గారు వచ్చి చూస్తే తెలుస్తుంది ఆయన కానీ ఆయన మనుషులు కానీ ఆయన అభ్యర్థులు కానీ ఎన్ని కష్టాలు పడుతున్నారు ప్రజలు అంటే ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో సంక్షేమ కార్యక్రమాలలో ముందడుగులే వేయడమే కాకుండా ఆరోగ్యశ్రీని ఎంతో మెరుగుపరిచే విధంగా చేసి ఇరవై ఐదు లక్షల రూపాయలకు చేసి ప్రతి ఒక్కరు ధైర్యం నింపేటువంటి కార్యక్రమాలు అనేకమైనటువంటి చేశారు చాలా మంది తెలుసో తెలియకో విపరీతమైన అర్థాలతో అంటే వాళ్ళు రాజకీయాలలో ఉన్నాము ఆపోజిట్గా నిలబడ్డాము ఏదంటే అది మాట్లాడాలనే ఉద్దేశంతో సైకో అనో గొడవలు సృష్టించారనో అల్లర్లు చేశారని రౌడయిజం చేశారని రకరకాలుగా మాట్లాడుతున్నారు ఈరోజు ఉదాహరణకి వీరంతా ఇక్కడ రాయచూటి వాసులే ఎక్కడో ఒకటో రెండు రొటీన్గా జరిగేటువంటి సంఘటనలు ఎక్కడో జరిగేటచ్చు కానీ ఏ ఒక్కరు కూడా నష్టపోకుండా శాంతి భద్రతల విషయంలో ఎంత కఠినంగా ఉన్నామో అందరికీ తెలుసు గతంలో కంటే కూడా ఎంతో మెరుగైనటువంటి శాంతి భద్రతలు రావడమే కాకుండా పోలీస్ వ్యవస్థను ప్రతిష్టపరిచి ఒక సేఈ మాత్రమే ఉన్నటువంటి రాయచూట్లో రాయచూటి మొత్తం సీసీ కెమెరాలతో నింపడమే కాకుండా బ్రహ్మాండమైనటువంటి అడిషనల్గా ట్రాఫిక్ సిఐనే కాకుండా ఇద్దరు ఎస్ఐ కాకుండా డిఎస్పీని ఎస్పీని కూడా రాయచూరు పట్టంలో ఉండటంతో ఎంతో లా అండ్ ఆర్డర్ మెరుగుపడింది ఎక్కడ దౌర్జన్యకర సంఘటనలు జరగకుండా జరుగుతున్నాయి అందరికీ కూడా న్యాయం జరుగుతూ ఉంది ఇవన్నీ చేస్తుంటే వక్ర మార్గంలో మాట్లాడే వాళ్ళను సమాధానాలు మేము ఇచ్చుకోలేము వాళ్ళ విజ్ఞప్తికే వదిలేస్తాం ఒక వాలంటీర్ వ్యవస్థను ఈరోజు ఆయన ఆయన ఇచ్చినటువంటి తెచ్చినటువంటి ఆదేశాలతో పేద ప్రజలకు సేవ చేయలేక ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళని వాలంటీర్లు చూస్తే నిజంగా వాళ్ళ మనసు ఎంత కొట్టాడు ఎంత కొట్టుమిట్టాడుతోందో అవాతాతలు అడుగుతున్నారు మమ్మల్ని ఏం పెన్షన్ ఈరోజు ఇవ్వలేదు అని చెప్పి అని చెప్పి వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు పేద ప్రజల విషయాలలో రాజకీయాలు ఎప్పుడు కూడా చేయకూడదు చంద్రబాబు నాయుడు గారి నైజం ఎప్పుడు ఇలాంటివి చేయడం మళ్ళీ ఇప్పుడు కొత్తగా కొత్త పాటలు అందుకుంటున్నారు ఊరికి ఒక సభ పెడతాం జయహో బీసీ అని మళ్ళీ బీసీలో పార్టీ అని చెప్పి సిగ్గుండాల మాట మాట్లాడడానికి ఆ సభలు పెట్టుకోవడానికి ఈరోజు క్యాబినెట్ ర్యాంక్లో ఉన్నటువంటి మినిస్టర్లలో రాష్ట్రంలో అత్యధికంగా గతంలో స్వతంత్రం వచ్చినాక ఏ రోజు ఇవన్నంత పర్సెంటేజ్ ఎక్కువగా బీసీలు మంత్రి పదవుల్లోకి తీసుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు డిప్యూటీ సీమ దగ్గర నుంచి ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు బీసీలకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత గురించి ఏ ఒక్కరు నోరు తెరిచేటువంటి హక్కు